హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో రాముల వారి పూజ చేసుకున్నాం. అయోధ్యలో లైవ్లో ప్రాణప్రతిష్ఠ జరిగే టైంలోనే మేము కూడా పూజ చేసుకున్నాం ఇంట్లో. కాకపోతే నేను ఇప్పుడు ఫోటో చూపిస్తాను రాముల వారిది చిన్నది. ఇదైతే మాకు మా హస్బెండ్కి కీసరగుట్టలో దొరికిందండి. నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే, మాకు బొమ్మల కొలువు ఉంటుంది, అందులో రాముల వారి విగ్రహాలు అవి ఉన్నాయి. రాముల వారివి, సీతమ్మ వారివి, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు, ఆ విగ్రహాలు ఉన్నాయి. అవి పెట్టి పూజ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇది దొరకడం వల్ల మా హస్బెండ్ దీనికే పూజ చేసుకుందాము అంటే సరే అని పూజ చేసుకున్నాము. ఆ తర్వాత మా అపార్ట్మెంట్లో కింద ఇలా దీపాలు అవి వెలిగించి పూజ చేసుకున్నారు. పూజ చేసి అక్కడ డైరెక్ట్ లైవ్ అనేది ఇలా ప్లే చేసుకున్నారన్నమాట. అక్కడ ప్రొజెక్టర్లో ప్రొజెక్ట్ చేసుకొని మేము దానికి అటెండ్ అవ్వలేదు, ఇంట్లో పూజ దానికే టైం అయిపోయింది. ఆ తర్వాత అందరూ వెళ్ళిపోయాక నేను వెళ్ళి దీపం అది వెలిగించి తర్వాత అపార్ట్మెంట్లోనే అందరూ కలిపి భోజనాలు అవి ఏర్పాటు చేసుకున్నారు. అవి చేసిన తర్వాత ఇంటికి వచ్చి సాయంత్రం యాక్చువల్లీ ప్రపంచం మొత్తం అంతా అందరూ ఈసారి దీపావళి 2 సార్లు జరుపుకున్నాం కదా మనం. ఆ దీపావళి సంబరాలకి అన్నీ నేను రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకుని దీపాలు అవి వెలిగించడానికి ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇది దేశమంతటా మనమందరం ఇది ఒక విజయోత్సవంగా జరుపుకున్నాం కదా. నాకు ఇది చూస్తే ఏం గుర్తొచ్చిందంటే, చిన్నప్పుడు రాజులు గురించి కథలు చెప్పుకున్నప్పుడు రాజుగారు ఏదన్నా విజయం సాధిస్తే దేశ ప్రజలందరూ కూడా అది సెలబ్రేట్ చేసుకునే వాళ్ళంట. ఈరోజు రాములు వారు అక్కడ విగ్రహం ఇదంతా దేశానికి ఒక విజయమే కదా. ఈ విజయాన్ని అందరూ ప్రతి ఇంట్లోనే ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా బాగా అనిపించింది. అండ్ ఆ విగ్రహాన్ని ఎప్పుడైతే ఇలా టీవీలో చూస్తేనే, ఇంకా దగ్గరికి వెళ్తే ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ టీవీలో చూస్తుంటేనే కంటతడి, అది ఏం ఫీలింగో అది నేను మాటల్లో చెప్పడానికి కూడా, ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా మాటలు లేవు. ఒక చాలా గ్రేట్ ఫీలింగ్ అయితే కలిగింది రాములవారి విగ్రహం చూస్తే. అది మనం అయోధ్యకి వెళ్ళే అదృష్టం అయితే ఎప్పుడు వస్తుందో తెలియదు. నేనైతే మా హస్బెండ్ని ఆల్రెడీ అడిగాను, ఈ ఇయర్ ఎలాగన్నా వెళ్ళాలని. కుదిరితే రాముడు పిలిస్తే వెళ్తాం.